రైట్, ఇక విశ్లేషకులు ఉప్ప లక్ష్మణ్ గారితో మాట్లాడదాం. లక్ష్మణ్ గారు, ఈ కంచగచ్చబౌలి భూముల వ్యవహారం ఏదైతే ఉందో అది కంప్లీట్గా పొలిటికల్ టర్న్ తీసుకున్నటువంటి అంశంగా మారింది. సో ఇటువైపు స్టూడెంట్స్ అరెస్ట్లతో, ఆందోళనలతో అక్కడ ఒక రకమైనటువంటి వివాదాస్పదమైనటువంటి పరిస్థితిని మనం చూసాము. అట్ the same time ఇటు ప్రభుత్వం ఏమో రాష్ట్ర అభివృద్ధి కోసం మేము ఈ రకంగా ముందుకెళ్తున్నామని చెప్తున్నారు. కానీ ఇటు ప్రతిపక్షాలు మాత్రము ఈ రకంగా భూములు అమ్ముకుంటూ వెళ్తే ఇంకా మనకి ముందు ముందు ఆక్సిజన్ కూడా దొరకనటువంటి పరిస్థితి, తర్వాత లంగ్ స్పేస్ ఉండాలి కదా అని చెప్తున్న అని వాళ్ళు పోరాడుతున్నటువంటి పరిస్థితి. సో ఏం జరగబోతుందంటారు ఫైనల్ గా హెచ్సియు భూముల వ్యవహారంలో?
మళ్ళీ నన్ను అడిగారమ్మా,
ఎస్ లక్ష్మణ్ గారు, మిమ్మల్ని
ఏమంటే మళ్ళీ అడగండి, మిస్ అయింది.
హెచ్సియు వ్యవహారం ఏ రకంగా టర్న్ తీసుకుందంటారు? అంటే సుప్రీంకోర్టు స్టే తర్వాత ఏం జరగబోతోంది? తెలంగాణ అభివృద్ధికి భాగంగానే, అభివృద్ధిలో భాగంగానే ఈ రకంగా భూములను వేలం వేసుకుంటూ పోతే ఇంకా మరి మనకు ముందు తరాల వారికి పర్యావరణం ఏ రకంగా ఉండబోతుందంటారు?
ప్రభుత్వ భూములు అమ్మకాలు అనేది ఇవాళ కొత్తగా జరగడం లేదు. చాలా కాలం నుంచి అనేక ప్రభుత్వాలు ఈ హైదరాబాద్ చుట్టుపక్కల భూములు అమ్ముతూనే వచ్చారు. రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా అమ్మారు. అదే కదా కిట్కోకు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు ఎందుకు వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళు కేసు ఎందుకు పెట్టారు అప్పట్లో అంటే, చాలా తక్కువ ధరలకు కొన్ని కంపెనీలకు, అవి కూడా కొన్ని బినామీ కంపెనీలకు భూములు అప్పగి అప్పగించడం వలన కొన్ని కంపెనీల భూములు రద్దు కూడా చేసింది తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. అలాగే కోర్టు కూడా కొన్ని రద్దు చేసింది. ఇది ఈ హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందటం, రెవెన్యూ పెరగటం, దీని మీద అందరి అన్ని రాజకీయ పార్టీల నాయకులు కన్ను పడింది. నో డౌట్. చుట్టుపక్కల భూముల విషయంలో సరే ఎవరైనా ఆక్రమించుకున్నారని నేను మాట్లాడదలుచుకోలేదు. కేవలం ఈ యొక్క అమ్మకాల గురించి మనం మాట్లాడుకోవాలనుకున్నప్పుడు కేబీఆర్ పార్క్ స్థలాన్ని కూడా రాజశేఖర రెడ్డి గారు అమ్మడానికి ప్రయత్నం చేశారు ఆ సమయంలో. అప్పుడు వార్తలు కూడా మేము కూడా వార్తలు రాసాం. తర్వాత దాని మీద పెద్ద రియాక్షన్ వస్తే అంత పెద్ద స్థలాన్ని నువ్వు ఎలా అమ్ముతావు అంటే తను ఆలోచించి సరే నేను తప్పు పని చేస్తున్నాను దిద్దుకునే దాని పార్కుగా రూపొందించారు. అది గుర్తుపెట్టుకోవాలి అందరూ. జరుగుతూ ఉండొచ్చు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏమంటున్నది, పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఎన్ని భూములు అమ్మారో కూడా మేము బయటికి తీసి ప్రజలకు చెప్తా ఉంటాం. చెప్పాలి, చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఈ దీని సమస్య ఎందుకు వచ్చిందంటే, ఎందుకు ఆ భూమి ఇప్పుడు చదును చేస్తున్నారు అనేటువంటి మాటకు సుప్రీంకోర్టులో సమాధానం రాలేదు వీళ్ళ వైపు నుంచి.
ఎందుకు ఇప్పుడు చేస్తున్నారు? అమ్మడానికా, లేదంటే ఏదైనా పరిశ్రమలకు సంబంధించి కేటాయించడానికా, ఎవరికి ఇస్తున్నారు అంటే ఏదో ఒక నిర్ణయం తీసుకొని ప్రభుత్వం అన్న తర్వాత ఇది అడ్మినిస్ట్రేషన్, అడ్మినిస్ట్రేషన్ లో పాలసీ ఉండాలి. పాలసీ ఉంటేనే ఏదైనా అమలు చేయాలి. మీరు కేబినెట్ లో డిస్కస్ చేశారా, లేకపోతే ముఖ్యమంత్రి గారే నిర్ణయం తీసుకున్నారా? ఆ భూములు ఏమి చెయ్యాలనుకున్నారు? ఇది ప్రశ్నే కదా. అంటే అమ్మాలనుకున్నారా, పరిశ్రమలకు ఇవ్వాలనుకున్నారా అనేది ఏది తేలకుండా బయటికి చెప్పకుండా రాత్రికి రాత్రి అక్కడ చెట్లను తొలగించేసి పర్యావరణ విషయం కూడా లెక్క పెట్టకుండా ఆ పనులు చేసినప్పుడు కోర్టు సీరియస్ అవుతుంది కదా, దానికి కోర్టు సీరియస్ అయింది. ఇక్కడ ముందుగానే ప్రకటించి ఇప్పుడు ఇప్పుడు kcr గవర్నమెంట్ లో వెళ్దాం. ఏం చేసిండ్రు? కోకాపేట భూములు మేము అమ్ముతున్నాము, అదిగో వేలం వేస్తున్నాము, ప్రభుత్వానికి ఆర్థిక వనరుల అవసరం ఉంది అని చెప్పి వేలం వేశారు. బహిరంగ వేలం జరిగింది. వంద ఎకర వంద కోట్లకు పోయింది కదా, కోకాపేట భూములు అమ్మారు కదా. దాన్ని ఎవరైనా కోర్టు ఏం తప్పు పట్టలేదు కదా, కోర్టుకు పోతే ఎవరైనా పోయినారా? పోయినా కూడా తప్పు పట్టిందే, పట్టలేదు కదా. మళ్ళీ చాలా భూములు అమ్మారు.
Yes
ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వము ప్రజల సౌకర్యార్థం లేక ఆర్థిక వనరులు పెంచుకోవటానికి ఇదిగో మాకు వృధాగా పడి ఉన్న భూములు, పర్యావరణంతో సంబంధం లేకుండా వృధాగా ఉన్నాయి, అక్కడ వేస్ట్గా ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, చెట్లు లేవు, ఇలా కొండలు ఉన్నాయి, ఈ భూములు మేము అమ్మితే రెవెన్యూ వస్తుంది, రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ప్రజల సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు అమ్మడంలో తప్పు ఎవరు పట్టరు. ఇప్పుడు దేనికి ఇది అమ్ముతున్నారన్న విషయం ఈ రోజుకి కూడా ప్రభుత్వము చెప్పలేదు, స్పష్టత ఇవ్వలేదు.
okay
court, supreme court అడిగింది, ఒకవేళ పదహారు తేదీ లోపల ఎందుకు అక్కడ ఆ పనులు చేశాము చెప్తారేమో చూడాలి. నాకున్న సమాచారం మేరకు ఇంతవరకు చెప్పలేదు దేని గురించి వాటిని వాటి జోలికి పోయాము, కేవలం వాదించుకుంటున్నారు. ఇక్కడ పర్యావరణం ఇబ్బంది లేదు, అక్కడ పక్షులు లేవు, అక్కడ అవి లేవు, ఇవి లేవు అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అది హెచ్యూసీ భూములు కాదు, దానికి కేటాయించలేదు అని మాట్లాడుతున్నారు. ఎస్, హెచ్యూసీ సెంట్రల్ యూనివర్సిటీ భూములు కాదనుకున్నాం, లేకపోతే ఇంకోటి కాదు ఇంకోటి ఏదైనా కారణాలు కానీ ఎందుకు అక్కడ మీరు చదువు చూస్తున్నారు చెట్లను కొట్టేసి?
yes
దానికి సమాధానం కావాలి కదా. అది సమాధానం చెప్పడం లేదు కదా దేనికని. అంటే లోపాయికారిగా ఎవరికైనా ఇవ్వాలనుకున్నారా? అంత పెద్ద విలువ చేసే భూముల్ని క్యాబినెట్ లో లో తీర్మానం లేకుండా అమ్మడానికి కానీ వేరే వాళ్ళకి కేటాయించడానికి అవకాశమే లేదు, అవకాశమే లేదు. ముఖ్యమంత్రి గారు సొంతంగా నిర్ణయం తీసుకునే అధికారమే లేదు.
లేదు. యా,
ఖచ్చితంగా క్యాబినెట్లోకి వెళ్ళాలి. మరి వెళ్ళిందా, పెట్టారా ఆ భూములు ఫలానా పర్పస్ కోసం మేము క్యాబినెట్ లో తీర్మానం చేశామని అది చెప్పడం లేదు, పెట్టారో లేదు.
ఇన్ని రకాల అనుమానాలు ఉన్నాయి, వీటన్నింటినీ కూడా నివృత్తి చేయాల్సినటువంటి ప్రభుత్వం మాత్రం చాలా సైలెంట్గా ఉంది. ఎందుకంటారు?
అదే మరి సైలెంట్ గా ఉన్నది అంటే ఏదో వెనక వెనక ఇంకొక ఆలోచన ఏం చేసుకున్నారు అంటే ఎలాంటి ఎలాంటి ఆలోచన ఉందో తెలియదు కదా మనకు, మనం ఊహించి చెప్పలేము. అందుకని ఒక మాట అన్నా కదా, లోపాయికారిగా ఏదైనా ఎవరికైనా కేటాయించాలనుకున్నారా అన్నది.
ఓకే
అమ్మాలనుకుంటే బహిరంగంగా అమ్మాలనుకుంటే ఖచ్చితంగా వేలం వేయాలా, నోటీస్ ఇవ్వాలా, ప్రజలందరికీ చెప్పాలా, ఎవరు కొనుక్కునే వాళ్ళు వాళ్ళు కొనుక్కుంటారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ అలాంటి నిర్ణయం తీసుకుని ఉండి అలా చదువు చేస్తే దాన్ని పెద్దగా క్వశ్చన్ చేయడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు చెట్లు పెరిగినప్పుడు వన్యప్రాణులు ఉంటాయని మనం ఎక్కడైనా ఊహించవచ్చు. కానీ వన్యప్రాణులు ఉన్నాయి కదా అనేది ఆలోచన చేసి ఆ భూములు ఉండనివ్వండి, భావితరాలకు ఉండనివ్వండి, పర్యావరణం దృష్ట్యా ఉండనివ్వండి అని అనుకుంటే ఇంకా మంచిదే. లేదు మాకు రాష్ట్ర రెవెన్యూ కావాలి, అప్పుల్లో ఉన్నాము, సంక్షేమ కార్యక్రమాలు చేయలేకున్నామని పదే పదే చెప్తున్న ప్రభుత్వము రెవెన్యూ పెంచుకోవాలి అంటే ఆ మార్గాలు దొరకనప్పుడు భూములు అమ్మడం, భూముల మీద పడతారు, భూములు అమ్మేద్దామని చూస్తారు. ఆ భూములు అమ్మాలనేటువంటి నిర్ణయానికి వచ్చినప్పుడు అక్కడ పరిస్థితి ఏంది, ఆ ల్యాండ్ పరిస్థితి పక్కనే యూనివర్సిటీ ఉంది. వాళ్ళు యూనివర్సిటీ కానీ ఎవరైనా కూడా ఏమనుకుంటారు, మేము ఎప్పటి నుంచో దాన్ని అడుగుతున్నామని యూనివర్సిటీ అధికారులు కూడా చెప్పారు, అది అది కావాలని ప్రభుత్వాన్ని అడిగాము అని, అవసరం ఉంటుంది అని. సో విద్యార్థులు కూడా రియాక్ట్ అయ్యారు. దాని వలన విద్యార్థులు కూడా బాధ్యత ఉంటుంది కదా. ఒక యూనివర్సిటీని అభివృద్ధి చేసే విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే విద్యార్థులు కూడా క్వశ్చన్ చేయొచ్చు, తప్పేం లేక. అక్కడ పనిచేసే స్టాఫ్ ప్రొఫెసర్ అందరూ కూడా విమర్శలు చేశారు కదా ప్రభుత్వాన్ని.
లక్ష్మణ్ లక్ష్మణ్ గారు, అలాగే దీనిపైన కాంగ్రెస్ యా కాంగ్రెస్ అగ్రనేతలు అంటే రాహుల్ గాంధీ మనం గతంలో కూడా చూసాము, ఆయన ఆరే ఫారెస్ట్ కావచ్చు, హస్దే అడవుల కోసం కూడా పోరాడినటువంటి ఇది మనం చూసాం రాహుల్ గాంధీ. కానీ మరి ఇప్పుడు హెచ్సియు విషయంలో ఎందుకు ఈ పర్యావరణ హితం కోసం ఆయన ఒక కామెంట్ కూడా చేయలేదు, ఏం మాట్లాడట్లేదు?
ఇప్పుడు పూర్తి సమాచారం తెలుసుకోవాలా, ఆలస్యం అవుతుంది వాళ్ళకి. అలాగే వాళ్ళున్న బిజీలో ఈ చిన్న విషయం వాళ్ళకు చిన్న విషయం అనిపిస్తుంది, ఎందుకంటే ఇండియా లెవెల్లో అన్ని మానిటరింగ్ చేస్తుంటారు కాబట్టి. ఏమన్నా ఒకవేళ ఇంటర్నల్ గా ఈ పాటికి ముఖ్యమంత్రి గారే బాధ్యత వహించాలి కాబట్టి ఆయన అడిగారు మనకు తెలీదు, ఏమడిగారు, ఏం నివేదిక తెప్పించుకున్నారు అదైతే బయటికి రాలేదు. నేనైతే అడిగి ఉంటారని అనుకుంటున్నాను. అంత ఇంత పెద్ద ఇష్యూ జరుగుతూ సుప్రీంకోర్టులో స్టే వచ్చిన తర్వాత దాని గురించి పూర్తి వివరాలు అడగకుండా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉంటుందని నేను అనుకోవట్లేదు. అడిగే ఉంటారు, వీళ్ళు చెప్పాల్సింది చెప్పే ఉంటారని భావిస్తున్నాను.